నారాయణఖేడ్ మండలం జుక్కల్ శివారులో సర్వే నెంబర్ 23లో 8 గుంటల భూమిని కొందరు నకిలీ పాస్బుక్ తయారు చేసి అక్రమంగా అమ్మేశారని బాధితుడు విజయ్ ఆరోపించారు. ఇదేంటని అడిగితే రాజకీయ జోక్యం చేసి అక్రమంగా అట్రాసిటీ కేసులు నమోదు చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్య పరిష్కారం చేయాలని అధికారులకు కోరినట్లు చెప్పారు. సమస్య పరిష్కారం కాకపోతే ముఖ్యమంత్రి దగ్గరకు వెళ్తామని అన్నారు.
ఫైట్ చేస్తాం. జై బీజేపీ, జై హింద్. నా పేరు విజయ్ షెట్కర్, సన్ ఆఫ్ చంద్రశేఖర్ షెట్కర్. మాకు సర్వే నంబర్ 23 జూకల్ శివార్లో 13 ఎకరాల 29 గుంటలు ఉంటుంది. దాంట్లో మా తాతగారు చనిపోయారు 2018లో. మా నాన్నల పేరు మీద చేసినారు. చేసిన తర్వాత మాకు 92లో ఎవరో ఇట్లా కావాలి, మాకు ఇట్లా స్థలం కావాలి, ఇట్లా ఫలానా సంస్థ గుడి ట్రస్టుకు మాకు కావాలి అని చెప్పి వాళ్ళు మా తాత కోరగా 600 గజాలు 4000 రూపాయలకు మాట్లాడుకొని భయానాకు అగ్రిమెంట్ చేసుకున్నారు. భయానా చేసుకున్న దాంట్లో 511 రూపాయలే ఇచ్చారు. మిగతా డబ్బులు వాళ్ళు ఇయ్యలేదు. ఇయ్యని పక్షాన మా తాత వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వలేదు. చేసి ఇవ్వకపోగా వాళ్ళు ఏం చేశారు, అదే 92లో 2 నెలల వ్యవధిలో ROR proceeding 13B పెట్టి ROR చేసుకున్నారు, పట్టా పాస్బుక్ చేసుకున్నారు. ఏమని చేసుకున్నారు? అనువంశికమని చేసుకున్నారు. అంటే తాత ముత్తాత నుంచి సంక్రమించిందని చెప్పి చేసుకున్నారు. చేసుకొని ఫాల్స్ పాస్బుక్ చేసుకున్నారు. దానికి మేము జడ్జిమెంట్ కోసం కోర్టు కూడా వెళ్ళాము. కోర్టుకి వెళ్ళి 2004లో వీళ్ళతో పాటు ఇంకా వేరే వాళ్ళు కూడా చేసుకున్నారు, కబ్జాదారులుగా ఎక్కించుకున్నారు. వేరే వాళ్ళతో కూడా పోయినప్పుడు టోటల్ సర్వే నెంబర్లో మాకు జడ్జిమెంట్ 2004లో వచ్చింది. పర్మనెంట్ ఇంజెక్షన్ ఆర్డర్ డిగ్రీ అయింది, జడ్జిమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ దాని మీద ట్రాన్సాక్షన్ చేయడము, ధరణిలో మళ్ళీ వాళ్ళకి పాస్బుక్ రావడము, మళ్ళీ ట్రాన్సాక్షన్స్ చేయడము, భూభారతిలో దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవడము, ఇట్లా క్రియేట్ చేసుకుంటా మాకు కేసులు పెడుతున్నారు మా మీద. వీళ్ళు ఏం చేశారు, గుడి అన్నారు ఫస్ట్. గుడి అని చెప్పి అన్య మతస్థులకు అమ్మారు. తెలియదు పోలీ.